అత్యంత వైభవంగా శ్రీ సీతారామస్వామి శాంతి కళ్యాణం. నల్గొండ పట్టణంలోని వివేకానంద నగర్లో గల శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో నేడు శ్రీ సీతారామస్వామి శాంతి కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించారు. కాగా మూడు రోజుల పాటు నిర్వహించిన స్వామివారి వార్షికోత్సవ కార్యక్రమాల్లో భాగంగా చివరి రోజైన నేడు గణపతి పూజ, పుణ్యావాచనం, కర్మణః పుణ్యావాచనం, మన్యుసూక్తో హోమం, దత్తమూల మంత్రహోమం, సుబ్రహ్మణ్య హోమం, మూలమంత్ర హోమాలు, దశ దిక్పాలక క్షేత్రపాలక బలిహరణ, పూర్ణాహుతి, శ్రీ సీతారామస్వామి శాంతి కళ్యాణం, కలశ ఉద్వాసన, స్వామివారికి ప్రోక్షణ, హారతి, మంత్రపుష్ప కార్యక్రమాల్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. అనంతరం మహాప్రసాద వితరణ, అన్న సంతర్పణ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు బండారు ప్రసాద్, గోలి మధుసూదన్ రెడ్డి, మాదగోని శ్రీనివాస్ గౌడ్, మొరిశెట్టి నాగేశ్వరరావు, పిల్లి రామరాజు యాదవ్, మాకం శ్రీరాములు, విష్ణువర్ధన్ రెడ్డి, బొజ్జా నాగరాజు, పున్నపురాజు యాదగిరి, విద్యాసాగర్, నక్క నరసింహ, సుమన, మాధవి, అంజ్బాబు, శ్రీశైలం, సతీష్ మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జయ శ్రీరామ్. వివేకానందలోని వేచేసి ఉన్న శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి దేవాలయంలో ఈ యొక్క కార్తీక మాసంలో తొమ్మిది సంవత్సరాలు సందర్భంగా బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరపడం జరిగింది. పదిహేనో తారీఖు, పదహారో తారీఖు, పదిహేడో తారీఖు ఈ మూడు రోజులు కూడా ఎంతో అంగరంగ వైభవంగా పూజా కార్యక్రమాలు జరుపుకోవడం జరిగింది. ఈరోజు శాంతి కళ్యాణం శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి కళ్యాణ మహోత్సవం కన్నుల విందుగా కార్యక్రమం జరిగింది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం జరపడం జరుగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామివారి యొక్క కృపకు పాత్రులు కాగలగడం జరిగింది. జై శ్రీరామ్.
వివేకానంద నగర్ మన సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో తొమ్మిదవ వార్షికోత్సవ వార్షిక బ్రహ్మోత్సవాలు మనం మూడు రోజులు పదిహేను, పదహారు, పదిహేడవ రోజు చేసుకున్నాము. ఈ చివరి రోజైన ఈరోజు పదిహేడవ రోజు పూర్ణాహుతి చేసుకున్న తర్వాత మనము సీతారాముల శాంతి కళ్యాణం చేసుకున్నాము. ఆ కళ్యాణం తర్వాత జరుగుతుంది. సాయంత్రం కూడా స్వామివారి ఊరేగింపు కూడా ఉంటుంది. అయితే ఈ కార్యక్రమం మాత్రం మూడు రోజులు చాలా జయప్రదంగా జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఉన్న కాలనీ వాసులు వాళ్ళందరి ఆర్థిక సహాయంతో ప్రతి ఒక్కరు సహాయం చేశారు. అందరూ ముందుకొచ్చి ఎంతో ప్రేమతో మంచి సహాయం చేసి ఈ కార్యక్రమం చేయాలని ఎంతో ప్రోత్సాహ మనకు మనకు ప్రోత్సహించి వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలుపుతున్నాము. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా చేసుకోవాలని, దానికి ఆ రామయ్య తండ్రి ఆశీస్సులు కూడా ఉంటాయని మేము భావిస్తున్నాము. జై శ్రీరామ్.